కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం నియోజకవర్గం శ్రీ సత్యసాయి జిల్లా నీతి నిజాయితీ విలువలతో కూడుకున్న రాజకీయం చేయడమే తనకు తెలుసన్న వరదాపురం సూరి, తన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నీతి నిజాయితీ విలువలతో కూడుకున్న రాజకీయం మాత్రమే తనకు తెలుసని, వెన్నుపోటు రాజకీయాలు తనకు తెలియవని ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ పేర్కొన్నారు. ధర్మవరం పట్టణంలో తన వ్యక్తిగత కార్యాలయంలో తన అనుచరులతో సూర్య ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాల్యం నుంచి తాను ధర్మవరంలోనే చదువుకున్నానని, ధర్మవరం ప్రాంతవాసిగా ధర్మవరం అభివృద్ధి తన ఆకాంక్షని ఆయన అన్నారు. గత 25 ఏళ్ల నుంచి ధర్మవరం రాజకీయాన్ని భ్రష్టు పట్టించడంలో పడమటి ప్రాంతానికి చెందిన నాయకుల ముఖ్య పాత్ర ఉందన్న సూరి, తన సొంత నియోజకవర్గమైన రాప్తాడులో మాత్రమే వారు టీడీపీకి పనిచేస్తారని, మిగిలిన చోట్ల కోవర్టు రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని సమస్యలు తలెత్తినా ధర్మవరం ప్రజలకు తాను ఎప్పుడూ అండగా ఉంటానన్నారు. ధర్మవరం రాజకీయ పరిస్థితులపై మరొక పారు తాను పార్టీ అధిష్టానంలో చర్చించి తన భవిష్యత్తు కార్యాచరణపై ప్రకటన ఇస్తానన్నారు.
నన్ను 26వ వార్డు ఇన్ఛార్జిని ఎంతమందిని తోలుకుపోతారో నాకు మీ గుళ్ళలు పంపించావు అయిపోయి చూసుకున్నాం. మన ఇంటిలో మన ఊరికి వెళ్ళేటప్పుడు మన ఇంటి పక్కలో ఉండే మంచి వ్యక్తి అలా మన ఇంటికల్లో చూస్తూ ఉంటాం. అది
ధర్మవరం ప్రజల గుండెల్లో ఉన్న వరదాపురం సూర్య అన్నగారు 2014లో అత్యధిక మెజారిటీతో గెలిచి మన కానీ కొన్ని దుష్ట శక్తుల వల్ల ఆ రోజు కొన్ని అడ్డంకులు జరిగాయి. కానీ అన్నగారు 2014లో కూడా మళ్ళీ వాళ్ళు ఎన్ని అడ్డంకులు తెచ్చినా కూడా 2009లో 46,000 ఓట్లతో
ఇంతవరకు పార్టీ లేను పెద్ద ఆయన చూస్తాడని చెప్పి ఒక సాఫ్ట్ కార్నర్తో పోయినారు. ఎవరిని ఓడించాలని కానీ దురుద్దేశం లేదు. కాబట్టి వాళ్ళు దురుద్దేశం పెట్టుకున్నారు. దురుద్దేశం పెట్టుకున్న మూలకి వెళ్ళినా కూడా సూర్య అన్నగారు చేసినటువంటి అభివృద్ధి కనిపిస్తుంది. కాబట్టి సూర్య అన్నగారు తీసుకోబోయే నిర్ణయంలో మన పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ శ్రేణులు కానీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ దౌర్భాగ్యంలో
ధర్మవరంలో చదువుకున్నా, ఆ తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, అదేవిధంగా గవర్నమెంట్ కాలేజీలో 6 నుంచి 10th తర్వాత ఇంటర్ కూడా ఇక్కడే చదువుకున్నా. 77 నుంచి 84 వరకు అదే కాలేజీలో నేను చదువుకున్నా. మన ఎదురు పోలీస్ స్టేషన్ ఎదురుకుంది కూడా అదే కాలేజీలో. 1984లో అప్పట్లోనే నేను ఇక్కడ కాలేజ్ చైర్మన్ కూడా గెలిపించారు మన మిత్రులంతా కూడా. 1984 ఆ రోజు నుంచి అదేవిధంగా కొనసాగుతూ 1989లో నేను వ్యాపారంలోకి అడుగుపెట్టాను. దాని తర్వాత 1993లో మా నాన్నగారు హత్య చేయబడ్డారు. 94లో 1994 ఎన్నికల్లో పెనుగొండ నియోజకవర్గం, ధర్మవరం నియోజకవర్గం నుంచి నా సాయశక్తులు ఆ రోజు గెలుపునకు కృషి చేశాను. ఆ రోజు కాలంలోనే ధర్మవరం నియోజకవర్గానికి 1,00,000 రూపాయలు చందా, పెనుగొండ నియోజకవర్గానికి 1,00,000 రూపాయలు చందా ఇచ్చాం. 99లో ఈ నియోజకవర్గంలో ఒక చేతగానే వెధవ నిలబడ్డాడు. నిలబడ్డా కూడా ఆయన కోసం దాదాపు ఆ కాలంలో చాలా కష్టపడి సుమారు ఖర్చు పెట్టాం. ఖర్చు పెట్టి ఏదైతే కౌంటింగ్ దాంట్లో గెలిస్తే కూడా ఏదో కొంత డబ్బులు ప్లీజ్ మర్చద్దండి, కౌంటింగ్ దాంట్లో కొంత డబ్బులు అమ్ముడుపోయి డిక్లరేషన్ ఫారం అమ్ముకున్న పరిస్థితి 99లో వచ్చింది. ఎవరి నుంచి వచ్చిందా అంటే పడమటి వాళ్ళ నుంచి వచ్చింది. పడమటి వాళ్ళ నుంచి వచ్చింది 99లో. ఆ రోజు డిక్లరేషన్ ఫారం ఎవరు అమ్ముకున్నారంటే ప్రజెంట్ శాసనసభ్యుడు వాళ్ళ నాయకుడు సూర్యప్రతాప్ రెడ్డి. లేకపోతే ఇక్కడ అడుగు పెట్టే పరిస్థితి లేదు. ఆ రోజే పునాది పడింది. ధర్మవరాన్ని నాశనం చెయ్యాలి, బీసీలంతా కూడా అనగదొక్కాలి, కేవలం బడుగు బలహీన వర్గాలు ఎవ్వరూ కూడా పైకి రాకూడదు అని ఒకే ఒక ఉద్దేశం 99లోనే ధర్మవరంలో స్టార్ట్ అయింది. నా రాజకీయ ప్రస్థాన వచ్చింది. యువ గర్జనకు దాదాపు గుంటూరుకు ఆ రోజే దాదాపు 300 వెహికల్లు పెట్టడం భారీగా తరలిపోయి చేశాం. 2008 నుంచి 2009 వరకు కూడా మ్యాక్సిమం అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నాం. 2009 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి నీకు బీఫారం ఇస్తానయ్యా, హైదరాబాద్ రమ్మని చెప్పాను. నేను సాయంకాలం బయలుదేరి నైట్ కంటే హైదరాబాద్ పోయి ఉదయం సార్ని కలిస్తే లేదమ్మా సిపిఐకి ఇచ్చేసాము అన్నారు. సార్ ఏం చెప్పలే. మరీ పక్కన కనుక్కుంటే ఒక నాయకురాలు ఆయనకి ఇస్తే నేను నామినేషన్ చేయను అని చెప్పింది. అర్థమైందా? ఒక నాయకురాలు ఆయనకి ఇస్తే నేను నామినేషన్ చేయను. ఆ నాయకురాలు సలహాతోనే సిపిఐ జగదీష్కి ఇప్పించారు. సార్కి ఏం చెప్పినారు? జగదీష్ గారిని అఖండ మెజార్టీతో నేను గెలిపించుకొచ్చి మీ చేతిలో పెడతాను సార్ అని చెప్పారు. ఎన్ని వచ్చినా జగదీష్కు? 6,000 ఓట్లు వచ్చాయి. కేవలం 6,000.
2009లో ఇక్కడ మనం ఓడిపోవడానికి కారణం కేవలం పడమటి నాయకురాలు. అర్థమైంది కదా? హైదరాబాద్ రమ్మన్నారు సార్, బీఫార్మ్ ఇస్తాను, అక్కడికి పోతే లేదని పంపించాను. ఎందుకంటే నేను చెప్పారు, నేను అది ఎవరిని పెట్టా కూడా గెలిపించుకొస్తాను. అప్పుడు వెనక్కి వచ్చి అందరి కార్యకర్తల సలహా మేరకు అంతా బాధపడతా ఉంటే ఇండిపెండెంట్గా ఏమంటే ఇండిపెండెంట్గా వేశాను. ఆ రోజుల్లోనే 43,500 ఓట్లు మనకు వచ్చాయి. అంటే అటు పక్క ధర్మవరం వస్తే కేపీఆర్ గెలుస్తా ఉండాల, రాప్తాడు మాత్రం టీడీపీ గెలవాలి, అంతేనా? 2009 నుంచి ఆ రోజు ఏదైతే ఓడిపోయామో దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు పిలిచి నాకు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో దాదాపు 10 మరణాలు జరిగాయి. ఏదైతే అమరాకేశ్వర ఓబులాయనపల్లి, ఇందుకూరు శ్రీనివాసరెడ్డి ముదిగుబ్బ, తాడిమర్రి మండలం రాముడు, తాడిమర్రి రాముడు, నేలకోట నాగిరెడ్డి నేలకోట, అదేవిధంగా కామిరెడ్డిపల్లిలో ముగ్గురు హత్యగా ఉంచబడ్డారు. ఒక మహిళను చూడకుండా కూడా చేశారు. దాసరి నరసింహులు, రామాంజనేయులు, పద్మావతం, వీళ్ళతో పిల్లలు, కూతురు కొడుకు. ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. దాంతోపాటు టిఎన్ పాలెం మునయ్య ముదిగుబ్బ మండలం, అదేవిధంగా లక్ష్మీనారాయణ రెడ్డి తిప్పేపల్లి, ఆయన ఏదో దావి లేదని చెప్పి చంపించే పరిస్థితి. అదేవిధంగా ధర్మవరం టౌన్ అనంత రవి. ఈ విధంగా ఆ రోజు హత్యలు చేసుకుంటూ కబ్జా చేసుకుంటూ 2009 నుంచి 2014 వరకు విచ్చలవిడిగా దౌర్జన్యాలు చేశారు. అయినా కూడా నేను ఇన్ఛార్జిగా ఉంటూ సాధ్యమైనంత వరకు ప్రతి దానికి కూడా పోరాడి, ప్రతి ప్రజల పక్షాన నుండి అందరి పక్షాన నుండి పోరాడినాం. పోరాడి 2014 ఎన్నికల్లో అఖండ విజయంతో మీ అందరి సహకారంతో గెలిచాం. 2014లో ఏదైతే నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత వైసీపీ గుండాలు మొత్తం నియోజకవర్గం మొత్తం ఖాళీ చేసి పారిపోయారు. నియోజకవర్గం మొత్తం నాకు ఖాళీ చేసి పారిపోయారు. ఎంతమంది చంపేస్తారు, ఏమైపోతుంది ఏమో. కానీ నేను ఒకటే చెప్పా, మన వాళ్ళు చంపారన్నా కూడా లేదు, మీరు ఇప్పుడు చంపుతారు, మళ్ళీ వాళ్ళు ప్రభుత్వం వస్తే వాళ్ళు చంపుతారు. దీని అంతం కాదు, మీ పిల్లల్ని చదివించుకొని తప్పకుండా వాళ్ళకి ఉద్యోగాలు చేయండి. మీ సహకారం, పిల్లలు చదువు కావాలా లేదా వర్క్ కావాలా, ఏదో విధంగా సహకరించి మీరు అభివృద్ధి కావాలని చెప్పి చెప్పాను. కానీ ఏ రోజు ఫ్రాక్షన్ చేయండి, గుండాజం చేయండి, రౌడీజం చేయండి చెప్పలేదు. నాకు తొక్కే ఓపిక కదా, నాకు తొక్కే అలవాటు లేదు, చంపే అలవాటు లేదు, తొక్కే అలవాటు లేదు. కేవలం వాడి శత్రువు అయినా కూడా సాయం చేసి వాడి మంచి దారిలో పంపిద్దామని అనుకుంటున్నా. కానీ ఎవరిని కూడా వాడిని చంపాలా ఈయన తొక్కాలని అనే పరిస్థితి నాకు లేదు ఎక్కడా కూడా. అటు తెలుగుదేశం ఇటు వస్తే వైసీపీ అనే పరిస్థితి నాకు లేదు. ఎక్కడైనా కానీ ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీని నమ్మకంగా పనిచేసే పరిస్థితి నాది. మా సోదరుడు ముందు అన్నాడు, ముందర ఉంటాడు రత్న సత్యకుమార్, వెనకాల నేను ఉంటాను. ముందర మాత్రం బాగా కవలించుకుంటారు, వెనక్కి వస్తే వెనకాల పొడి చేస్తారు, వెనుకడు చూస్తారు. సభ్యులు ఛాలెంజ్ చేశారు, నువ్వు ధర్మవరం చెరువు నీళ్లు తెప్పించి నింపు, నేను రాజీనామా చేస్తాను, రాజకీయాలు తప్పకుండా చెప్పి. ఆ విధంగా చేత కాలేదు. 3 నెలల క్రితం చెప్పాను రాజీనామా చేస్తాను.
ఆ విధంగా చేత కాలేదు. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా 100కి 100% ఎవరు అధైర్యపడకండి. మళ్ళీ తప్పకుండా మనమే ఎమ్మెల్యే అవుతాం. మన కార్యకర్తలందరి కోరిక మేరకు కూడా మీరు చెప్పిందంతా విన్నాను. కాకపోతే హైకమాండ్ కు మన ఏదైతే మనం విన్నపం ఉందో అది పంపించాం. వాళ్ళు కూడా తొందరలోనే డిసిషన్ తీసుకుంటామని చెప్పి మళ్ళీ మనకు చెప్పడం జరిగింది. కాబట్టి హైకమాండ్ నుంచి డిసిషన్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. 90% పాజిటివ్ వస్తుందని చెప్పి అనుకుంటున్నాం. ఆ డిసిషన్ అయిన తర్వాత మనం మళ్ళీ ఏం నిర్ణయిస్తామనేది మళ్ళీ మీతోనే మాట్లాడి ఫైనలైజ్ చేస్తాం. అర్థమైందా? ఏది ఏమైనప్పటికీ తప్పకుండా ఈ రౌడీని పారదోలాలి, ఈ వెధవను పంపించాలి అనేది ధర్మవరం నియోజకవర్గ ప్రజలు 80% మందికి ఉంది. 80% మంది ప్రతిసారి కూడా ధర్మవరంలో ఆయన అల్లుడు పెట్టాలంటుంది, ఈయన బాగా తెలుసాలంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈసారి ధర్మవరంలో ఎవరిని చెప్పినా ఖచ్చితంగా మనమే గెలుస్తాం, మనమే సమావేశానికి ఇచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.